తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారి కుమార్తె, మాజీ మంత్రి ktr గారి సోదరి శ్రీమతి కవిత గారు మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ pawankalyan గారు సీరియస్ పొలిటీషియన్ కాదు, అలాగే అన్ఫార్చునేట్లీ ఏదో డిప్యూటీ సీఎం అయిపోయాడు తప్ప ఆయనలో విషయం లేదని ఆమె మాట్లాడింది. అవునండి కవిత గారు, మీ దృష్టిలోని సీరియస్ పొలిటీషియన్ అయినా లేకపోతే ఒక పోరాటాలు చేసి సీఎం అవడం అన్నా, డిప్యూటీ సీఎం అవడం, లేకపోతే మంత్రి అవ్వడం అన్నా, లేకపోతే ఎమ్మెల్సీ అవ్వడం అన్నా అంటే మీ దృష్టిలో ఏంటంటే తెలంగాణ నేనే ఉద్ధరిస్తాను అని చెప్తూ వందల మంది యువకులని బలిదానం ఇచ్చి సీఎం అవడం అంటే దాన్ని సీరియస్ పొలిటీషియన్ అంటారనమాట. అలాగే సెలబ్రిటీలకు సంబంధించి లేకపోతే పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఆడవాళ్ళకి సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తే వాళ్ళు మీ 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 దృష్టిలో సీరియస్ పొలిటీషియన్స్ అంటారు. అలాగే ఒక బాధ్యత గల ఒక మహిళ అయిన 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 మీరు ఒక ఎంపీగా చేశారు, అలాగే ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. మీ నాన్నగారు ఒక సీఎం హోదాలో అప్పుడు ఉన్నారు, ఒక మంత్రిగా మీ సో మీ ఒక బ్రదర్గా ఉన్నారు ktr గారు, మీరు ఒక మహిళగా ఉన్నారు, అలాగే ఒక అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలుగా అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. ఒక బాధ్యత గల పదవిలో ఉంటూ మీరు ఒక సభ్య సమాజం సిగ్గుపడే విధంగా లిక్కర్ స్కామ్ కేసులను వేల కోట్ల రూపాయలని స్కామ్ చేస్తూ తీహార్ జైల్లోని ఊచలు లెక్కబెట్టారు మీరు. అంటే మీ దృష్టిలోని సీరియస్ పొలిటీషియన్ అంటే మీ దృష్టిలోని అది వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దానం చేస్తూ కౌలు రైతుల కోసము తన కష్టార్జితాన్ని పేద ప్రజల కోసం, రైతుల కోసం దానం చేసిన pawankalyan గారు మాత్రం సీనియర్స్ సీరియస్ పొలిటీషియన్ కాదు. అలాగే పదేళ్ల పాటు పార్టీని నడిపిస్తూ ఒక సీటు ఓడిపోయినా సరే, ఘోర పరాజయం పొందినా సరే, ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు ప్రపంచంలోని ఎక్కడా జరిగిన విధంగా దేశం మాట్లాడుకుని దేశంలోనే మాట్లాడుకునే విధంగా pawankalyan గారు మాట్లా జనసేన పార్టీని బలోపేతం చేస్తే మాత్రం ఒక సీరియస్ పొలిటీషియన్ కాదు, సీరియస్ పొలిటీషియన్ కాదు. మరి అలా అనుకుంటే అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యారు అంటున్నారు కదా, మీ తండ్రి గారు అయిన kcr కూడా అన్ఫార్చునేట్లీ రెండు వేల పద్నాలుగులోని సీఎం అయ్యారు. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ అన్ఫార్చునేట్లీ అక్కడ తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్లోని వాళ్ళు వాళ్ళ కుమ్ములాట్ల వల్ల సీఎం నేనవుతానంటే నేనవుతాను ఉద్దేశంతో అవడం వల్ల సీఎం కుర్చీని వాళ్ళు వాళ్ళు కుమ్ములాట్లాడుకొని కాంగ్రెస్కి ఓటమి కారణమైంది కారణం అయ్యింది. లేకపోతే అక్కడ టీఆర్ఎస్ గెలవకూడదు, మీ నాన్నగారు అయినటువంటి వ్యక్తి సీఎం అవ్వకూడదు, మీ మీ సోదరుడు ktr గారు మంత్రులు అవ్వకూడదు, లేకపోతే ఈరోజు వేల కోట్ల రూపాయలు సంపాదించే విధంగా ఉండకూడదు, మీరు లిక్కర్ స్కాములు కూడా చేసి ఉండకూడదు, చేయకూడదు, మీకు ఎంపీ అయ్యే స్థాయి కూడా లేదు. అలాగే మీరు టీఆర్ఎస్ పార్టీలోని టీఆర్ టీఆర్ఎస్ పార్టీలోని ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమందిని మీకు మంత్రి పదవులు ఇచ్చారు, ఎంతమంది మహిళ మహిళా నాయకులు నాయకురాలుగా తీర్చిదిద్దారు? మీరు మీ పార్టీకి మీ మీ పార్టీ కాబట్టి, మీ నాన్నగారు కాబట్టి, సీఎం హోదాలో మీ నాన్నగారు ఉన్నారు కాబట్టి మిగతా మహిళలందరినీ తొక్కించే పని కట్టుకొని చేసింది మీరు. మిగిలిన మిగిలిన వాళ్ళ మహిళలు కూడా మీరు పైకి రానియకుండా వాళ్ళు వస్తే నా ఫేమ్ ఎక్కడ పోతుందనే ఉద్దేశంతో మీరు ఆ రోజు చేసిన సంఘటనలు అందరికీ తెలుసు, తెలంగాణ వ్యాప్తంగా అందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలుసు కవిత గారు చేసింది. మీరు ఏం చేశారు, ఏం ఉద్ధరించారు, తెలంగాణ కోసం ఏం పోరాటం చేశారు? మీరు రక్తం చిందించారా, లేకపోతే జైల్లో ఉన్నారా, లేకపోతే మీరు ఈరోజు వందల మంది చనిపోయి చాలామంది ఉన్నారు. వాళ్ళు క్షోభగాని మీ కుటుంబంలో ఎవరైనా చనిపోయి అంత క్షోభ మీరు అనుభవిస్తున్నారు. పదవులు మీరు అనుభవించారు, మీరు అందరం ఎక్కారు, అన్ఫార్చునేట్లీ మీరు గెలిచారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అలా చేశారు కవిత గారు. భవిష్యత్తులో కూడా ఈరోజే మీ తండ్రి గారు ఓడిపోయి ఫామ్ హౌస్లో పరిమితం అయ్యారు. అలాగే మీరు తీహార్ జైల్లోకి వెళ్ళి నిన్న కాక మొన్న వచ్చారు. ఈ రేపు భవిష్యత్తులో కూడా ఇలాగే మాట్లాడితే మా అధినేత పవన్ కళ్యాణ్ గారి కోసం కొంత మాట్లాడితే మాత్రం, అనవసరంగా మాట్లాడితే మాత్రం దీనికంటే ఒక తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఇంకా ఓడిపోయి ఇంకా భూస్థాపితం అయిపోతుంది. బీఆర్ఎస్ టీఆర్ఎస్ కింద టీఆర్ఎస్ బీఆర్ఎస్ కింద అయింది కదా, నెక్స్ట్ బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోద్దని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. జై హింద్.